హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Vinayaka Chavithi వచ్చేస్తుంది కదండి. మనం వినాయకుడికి ఏం పెట్టినా పెట్టకపోయినా చలివిడి, వడపప్పు, పానకం అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఆ మూడు కూడా పదంటే పది నిమిషాల్లో ఎలా చేసేసుకోవచ్చో నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక చిన్న కప్పు బియ్యపిండిని జల్లిచ్చి ప్లేట్లో వేసేసుకోవాలి. దాంట్లోనే ఒక స్పూన్ దాకా ఆవు నెయ్యి వేసుకోవాలండి. అలాగే ఒక చిన్న కప్పు బెల్లం తురుము కూడా వేసుకొని చక్కగా చేయి నీట్గా శుభ్రం చేసేసుకొని బెల్లం మొత్తం కూడా బెల్లము నెయ్యి పిండికి పట్టించేటట్టు మొత్తం అంతా కూడా ఇలా నేను చూపిస్తున్నట్టు మ్యాష్ చేసేసుకోవాలి. నిజంగా అండి చలివిడి ఇలా చేసుకొని వడపప్పుతో నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. మొత్తం బెల్లం అంతా కూడా పిండిలో కలిసేటట్టు మ్యాష్ చేసేసుకోవాలి. చేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మొత్తం చపాతీ ముద్ద కన్నా కూడా మెత్తగా కలుపుకోవాలి. అలా అయితేనే బాగుంటుంది. చూడండి, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మొత్తం అంతా కూడా నేను కలిపేసుకున్నాను. మనం బెల్లం వేసాం కదా, అక్కడక్కడ చిన్న చిన్ని బెల్లం ముక్కలు కూడా తగులుతూ చాలా బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా చేశానో చూసారా. చలివిడి చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని వడపప్పుకు రెడీ చేసేసుకుందాం. ఒక చిన్న కప్పు పెసరపప్పు తీసుకొని ఒక గిన్నెలో వేసి పప్పుని ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసేసుకోవాలి. నీట్గా నేనైతే వాష్ చేసేసుకున్నానండి, చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పప్పు మునిగేదాకా నీళ్లు పోసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుంటే మనం పూజ దగ్గర రెడీ చేసే లోపల వడపప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు పానకం రెడీ చేసేసుకుందాం. ఒక కప్పు బెల్లం తురుము తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని సగం దాకా వాటర్ పోసుకొని బెల్లం అంతా కూడా కరిగేటట్టు కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. దీంట్లోనే ఒక అర టీ స్పూన్ దాకా మిరియాల పొడి, ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసి ఈ మూడింటిని కూడా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనం పూజ దగ్గర రెడీ చేసే లోపల పానకం వడపప్పు చలివిడి రెడీ.